Medak parliament Congress M P అభ్యర్థి నీలం మధును గెలిపించుకొని అభివృద్ధిని సాధించుకుందామని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా కొంగోడు, నైన్ జలాల్పూర్, పోతిరెడ్డిపల్లి, పసురాం తండా, వెంకటపూర్ గ్రామాల్లో నీలం మధుకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను నెరవేర్చిందని, ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేయబోతుందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణను జీర్ణించుకోలేకనే బీఆర్ఎస్ నాయకులు ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి మహేశ్వరరెడ్డి, కోశాధికారి మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు దేవన్నగారి శేఖర్, శ్రీశైలం, అంజాగౌడ్, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీలం మదన నాయకత్వం, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, మదన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party. Medak parliament Congress party అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్ గారి తరఫున కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈరోజు కొంగోడు గ్రామం నుంచి గడప గడప కాంగ్రెస్ పార్టీ ఈశాన్యం నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా పెద్దలు శేఖరన్న నాయన్, రాములన్న, మన నాగేష్ అన్న, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మణ్ సారు, మా ప్రవీణ్ రెడ్డి గారు, నరసింహులు మాజీ సర్పంచ్ రాజు మధ్య పేరు పేరున అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కూడా ఈ ఎండను కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుతున్నాయి, రాబోయే కాలంలో ఏ విధంగా ఇంకా పనులు చేయవలసి ఉన్నాయో ఆ వాటి మీద వివరిస్తూ మేము ప్రతి ఇంటికి పోవడం జరిగింది. మంచి స్పందన ఉంది. గతంలో కంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామనే నమ్మకం మాకుంది. నీలం మధు ముదిరాజ్ గారికి కొల్చారం మండలం నుంచి మంచి ఆధిక్యం ఇస్తాం. ఎందుకంటే ఈ బీజేపీ కానీ అటు బీఆర్ఎస్ కానీ ఈ పదేళ్ల పరిపాలనలో అటు మతం పేరు చెప్పుకొని పబ్బం గడిపిర్రు, ఇటు ప్రాంతీయ ప్రాంతం పేరు చెప్పి పబ్బం గడిపిర్రు తప్ప నిరుద్యోగులకు ఎక్కడ ఉద్యోగాలు వేయలేరు. చెప్పిన హామీలు ఎక్కడ కూడా నెరవేర్చకుండా ఖాళీ వాళ్ళు వాళ్ళ సొంత ఉనికి కోసం, వాళ్ళ పార్టీ మనుగడ కోసమే పరిపాలన సాగించాయి. వాటిని పటాపంచలు చేస్తూ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర భారతదేశ వ్యాప్తంగా విశేష స్పందన లభించడం జరిగింది. అక్కడ ఈశాన్యం మొత్తం కూడా అక్కడ ఇండియా కూటమి అత్యధిక ఎంపీలు గెలవబోతుంది. అందుకే వాళ్ళు దక్షిణంలో వాళ్ళకు బీజేపీకి ప్రాబల్యం లేదు కాబట్టి ఇక్కడ అన్ని మతతత్వం రెచ్చగొడుతూ కాంగ్రెస్ పార్టీ విద్వేషాలకు పూరితమైన మన మీద బురదలతో మొన్న వచ్చింది లేటెస్ట్ గా రఘునందన్ రావు అంటుండు కాంగ్రెస్ పార్టీ వస్తే బాంబుల మూత అంటుండు. కాంగ్రెస్ లేనిది యాభై ఐదేళ్ల పరిపాలన కాంగ్రెస్ లేనిది రాజు భారతదేశం ఇట్లా అభివృద్ధి దిశగా ఎట్లా పోయిందని నేను సూటిగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నిస్తున్నా. నిన్నాక మన సునీతా లక్ష్మారెడ్డి అంటది హామీలు ఎక్కడ కూడా సబ్సిడీ గ్యాస్ కానీ ఈ కరెంట్ యూనిట్స్ కానీ పడతలేమంటారు. బరాబర్ చెప్తున్నాం, కరెక్ట్ వాళ్ళ పేరు కరెక్ట్ ఉండి వాళ్ళ ఆధార్ కార్డు కరెక్ట్ ఉన్న వారికి అందరు తొంభై తొమ్మిది శాతం కూడా జీరో బిల్ రావడం జరుగుతుంది. మరియు మహిళలు మొన్నటి వరకు నలభై యాభై కోట్ల మంది ప్రయాణం ప్రయాణం చేసి ఉచిత బస్సులో ఇవన్నీ కూడా ప్రజలు ప్రజాపాలన అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ జరిగే ఎన్నికల్లో కంప తప్పకుండా నీలం మధుకు ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల అది కూడా కొంచెం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. ఎవరు కూడా ఏ పార్టీ ఇద్దరు కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓసీ క్యాండిడేట్లకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి, ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తికి బీజేపీ మన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ నుంచి మనం మెదక్ ఎంపీ స్థానం గెలిచినట్టయితే అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా అందరం అందరం సమిష్టి కృషితో కొల్చారం మండలంలో మంచి ఆధిక్య సాధించి కాంగ్రెస్ పార్టీ.